Hello guys, this is Chinnugadu. Welcome back to our YouTube channel. So last వీడియోని చాలా మంది చూసారు, చాలా ఆదరించారు, చాలా సపోర్ట్ చేశారు. Thank you so much ప్రతి ఒక్కరికి. ప్రజెంట్ నేను ఇప్పుడు ఇంటి దగ్గర ఉన్నాను. ఇంటి నుంచి కామారెడ్డికి వెళ్తున్నాను. ఎందుకు అంటే విలేజ్ లో తమ్ముళ్ళు ఉంటారు కదా, తమ్ముళ్ళకి వినాయకుడిని కొనిస్తున్నాను ఈసారి. సో కొంచెం చిన్నగా మా విలేజ్ లో బ్యాంక్ లో పని ఉంది. ఆ బ్యాంక్ కి అమ్మని తీసుకొని వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళి పని అయిపోయిన తర్వాత డైరెక్ట్ కామారెడ్డికి వెళ్ళిపోతాను. మా ఫ్రెండ్స్ కూడా వస్తా అన్నారు. సో ఎలా వెళ్తున్నాం, ఏం చేస్తున్నాం, ఎలా చూస్తున్నాం గణపతులు ప్రతి ఒక్కటి బ్లాగ్ లో కవర్ చేస్తాను. సో ఇంకా లేట్ ఎందుకు, let's watch and enjoy. చెప్పు నర్సు, ఏమో అంటున్నావు? పిల్లని చూసుకున్నావు అని అడుగుతున్నావా? అదే పని రోజు. మీరు ఎందుకున్నారు చూడరా? చెప్పండి ఇప్పుడు. ఎప్పుడు ఏంది ముచ్చట చెప్పు, ఏం కావాలి? ఆ చెయ్యు, నీ ఇష్టం, నువ్వు ఎప్పుడంటే అప్పుడే.
నువ్వు చేసుకోకుండా ఇంకా చేస్తారు వాళ్ళు.
ఆ?
ఆపోతే చేసుకున్నా.
ఎప్పుడు
ఎప్పుడు ఓళ్ళకి చెప్తావు?
పిల్లని చూపెట్టు మరి.
మాకేమెరక యాడ
పిల్ల తెలివంది పెళ్లి చేసుకున్నాను ఎందుకు అంటారు మరి?
యాడ ఉంచుకున్నావు మాకేమెరక.
ముగ్గురు ఉంచుకున్నా.
9 మంది.
దా మమ్మీ నడు జల్దీ. బాయ్ బాయ్, పోయేస్తా. పైలం ఏం తేవాలి? బజ్జీలు తేవాలా మీకు? బిర్యానీ తేవాలా? బిర్యానీ అబ్బో తెస్తా తెస్తా. తాళం తీసిన ఎక్కువ. చలో చలో మరదలా, వయ్యారి చలో మరదలా. మీకు గణపతి కొనియడానికి పోతున్నాను కామారెడ్డికి. ఈ ఫోన్ ఈడ పెట్టిన నాకు రామకథ ఉంది ఫోన్. నీకు మంచిది, నాకు మంచిది. ఛార్జింగ్ పెట్టాలి ఫస్ట్, ఛార్జింగ్ లేదు ఫోన్లో.
నేను ఊకన్నీ తీయకు, పిచ్చి పిచ్చిగా నేను పోతున్నా.
చెప్పు ఓలుండమన్నారు. నేను అన్నీ పెడతా నేను.
మరి ఎందుకు పెడుతున్నావు అవన్నీ?
I'm the YouTuber, so ఖచ్చితంగా అన్నీ పెడతా నేను. I'm YouTuber, actor, dancer, singer, writer, what not, comedian. చెప్పు మనం ఏం కాదే. ఏసీ పెంచుకో మమ్మీ, ఫుల్ ఏసీ పెంచుకో, ఎంజాయ్ పండగ. సో గాయ్స్, ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నామండి?
ఎప్పటికి
మాట్లాడేమన్నా వెనకకుండే మంచిగా కూర్చో.
నేను కూర్చో.
కాళ్ళు వస్తున్నాయి, ఇట్లా కూర్చొని అమ్మ ఇట్లా వరకు పండుకో. జో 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 నవ్వుతుంది, ఎట్టి దాని లెక్క నవ్వుతుంది ఏమన్నా ఉంటే. అరే అరే చిలక చిలక నవ్వు అట్లా సుజాత అన్న మజాకనా.
నా కాలు కూర్చొని నేను ఏడిస్తే దేవునికి. ఏమైంది వీడ కట్టెవాతిరు?
పోరగాళ్ళు గణపతి పెట్టనీకి వాతిరు కట్టే. నేను ఇప్పించేది హీరో కాదు, నేను ఇప్పించేది తక్కల మదంకులు ఉన్నాడు తెలుసా నాలుంటి ఇక్కడ.
ఇది డోర్. ఏ అన్ని తీయకు నువ్వు.
సో గాయ్స్, ఇప్పుడు మేము ప్రజెంట్ బ్యాంక్లోకి వెళ్తున్నాం.
సోది పెట్టవన్నీ.
బ్యాంక్లో చిన్న పని ఉంది. ఆ బ్యాంక్లో పని అయిపోయిన తర్వాత సో కామారెడ్డికి వెళ్ళిపోతా ఇంకా నేను. ఇదే మా ఊరు బ్యాంక్, యూనియన్ బ్యాంక్.
ఈ రోడ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇంతకుముందు చాలా చిన్నగా ఉండే రోడ్డు, ఇంకా దుమ్ము దుమ్ము ఉండే, మొత్తం పొక్కలు పొక్కలు. ఇప్పుడు ఇదంతా మొరం పోసిర్రు, మొరము అండ్ ఈ కంకర పోసిర్రు. ఎప్పుడు రిపేర్ చేస్తారో తెలియదు, మొత్తం డాంబర్ ఎప్పుడు వేస్తారు. రే తొందరరా. ఈ గ్యాంగ్ మొత్తం ఎప్పుడు ఎక్కించుకున్నా కామారెడ్డి పోతున్నాం. బా హాయ్. ఎడిటింగ్ లా కట్ అవుతాం కానీ వినాయకుని వ్లాగ్ కూడా చాలా మంచిగా చేస్తా.
నువ్వు ఇక పెట్టినా చేసేదేం లేదు, పెట్టకుండా చేసేదేం లేదు, ఇంకా చేసేదేముంది ఇక?
అంతే మరి, అంతే. మధ్యలోనే కూర్చున్నావు కదరా, కావాలని వాడాలని వీడియోలో.
నువ్వు తీస్తావని కూడా తెలియదు నాకు.
గివే.
పెట్టి
ఏడుందిరా ఇది?
అదే ఎగ్గి మీదనే నీకు ఆపిరని చెప్తావా?
అరే నాకు
మనల్ని ఎందుకు ఆపుతారా టోల్ ప్లాజా కాడ?
అది పెట్టు, అది కూడా పెట్టు.
ఆపే ప్రసక్తే ఉన్నది. Rameshwarpally
అది కూడా కట్ కావాలరా.
ఏ నాకు తెలుసు నువ్వు
కట్టు కాదురా బాబు, ఇప్పటికే 3-4 సార్లు కట్ అయింది, ఇజ్జత్ పోతుంది అంత. ఎస్,
కాదు కాదు ఫాస్ట్
ఇప్పుడు కట్ కావాలి.
ఆడ జీరో పడ్డానికి ఇంకా ఆటో కట్టు కాదురా. ఆవు లేపుతాడు. అరే పానం ఆగదేమరా మీకు. కామారెడ్డికి వచ్చేసినాం. ఇక్కడ కనిపిస్తున్నాయి గణపతులు, ఇక్కడే ఎవరంట తమ్ముళ్ళు. సో చూడాలి ఎట్లాంటి సెలెక్ట్ చేసిర్రు ఏంది అని చెప్పేసి. మళ్ళీ కూడా ప్రజాసేవ గుంజాలా అది ఇప్పుడు? ఇలా అలవాటేలే గుంజుడు. పట్టురు పట్టురు. హాయ్ హాయ్ అండి, బాగున్నారా? చేతి ఆన్ అయిపోయింది. Hi guys.
అయ్యో అనాయో అనా నీటు అనాయో ప్రణయ్ ట్రై నీటు
మీరు షాక్ అవుతారు.
నడోరిరా, నువ్వు కాలేజీకి వచ్చినావా? డైరెక్ట్ కాలేజీకి కానీ గోడ దుంకి వచ్చినావా?
గోడ దుంకొచ్చింది కాలేజీకి వెళ్ళి. ఏ లే, కాలేజ్ అయిపోయింది అనుకో.
ఏ టైప్ లో గిదా ఇది అది ఒకటే.
ఉన్నాయి లోపల కూడా ఉన్నాయి.
సేమ్ సేమ్ అన్న, బ్యాక్గ్రౌండ్ సేమ్.
ఎవరు నువ్వేనా సెలెక్ట్ చేసింది?
బోండం
ఇంకేడ నచ్చలేవా? ఇంకేడ నచ్చలేవా?
అంటే ఈ వర్క్ ఈయనే ఉంటాయి అన్నీ, ఈ వర్క్ మొత్తం ఈయనే ఉంటాయి.
వాళ్ళేనా ఇప్పుడు అడిగింది?
ఆడ నార్మల్గా ఉంటాయి.
అబ్బా ఇది మస్తుంది బా. అది ఎంత రా?
స్టాండింగ్ సేమ్ ప్రైస్ ఈ రెండు సేమ్ ప్రైస్.
గిన్నె ఉంది అది. ఇది ఎంత
45 అది 45 చెప్పేసి ఇక మాధవన్ ఎంతగానో మాట్లాడాలి.
అబ్బా
అయ్యో ఇష్టమే, ఎంతగానో మాట్లాడాలి.
ఇది ఎంత అన్నాడు? ఇది ఎంత అన్నాడు?
ఏ తీరా కాదు.
చాలా బాగున్నాయి గణపతులు, కానీ ఘోరంగా రేట్లు చెప్తున్నారు. 40,000 50,000 అట గణపతి. నేనేమో ఖచ్చితంగా ఇప్పిద్దామని చెప్పి మొక్కున్నా, ఖచ్చితంగా ఇప్పియాల్సిందే ఇప్పుడు. ఇప్పటికీ మూడో షాప్. అరే అవి కనిపిస్తుందా పెద్దది ఫస్ట్, అదే ఫైనల్. ఇంకా హాయ్ హాయ్ బ్రో, బాగున్నారా? బాగున్నా బాగున్నా బాగున్నా. Hi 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 hi, బాగున్నారా? హాయ్, బుక్ చేసిరా? హాయ్ హాయ్, నమస్తే నమస్తే నమస్తే. ఏ ఊరు బ్రో? లింగంపేట. లింగంపేట, ఓ ఓకే. ఓ, అదే అరే విగ్ కమల్ చాలా బాగుంది. లేవండ్రా, జరగండి జరగండి.
వాళ్ళే తయారు చేసి.
అమ్మ అరే ఏంద్రా ఇది ఇంత ఉంది గణపతి? ఎంత? జస్ట్ 5 lakhs? Just 5 lakhs. ఊళ్ళకి రానియారు ఫస్ట్. ఇది మస్తుందిరా. ఇంకా ఇది కూడా బాగుందిరా. చెప్పండి రా అబ్బాయిలు, ఏది కావాలి? అయితే ఇలా బుక్ చేస్తామా?
ఫోన్ చేసింది మేమే. మీ నంబర్ లాస్ట్ 690 ఉంటుంది కదా.
అరే జరా బుక్ అయిన తర్వాత జోకులు వేసుకుందాం రా.
రాదు మళ్ళీ.
ఫైనల్లీ గణపతి బుక్ చేసేసినాం.
మొత్తం తిరుగు, ప్రదక్షిణ చేయరు అని చెప్తున్నా అందుకే.
30,000 అక్షరాల.
ఏమైంది? ఏ బాబు, అది అమ్మింది ఉందా డబ్బు? అలాగేమో ఒక్కరు పోతే సరిపోదా?
ఇంతకుముందు
ఇంతమంది పోతారు.
ఇంతకుముందు వీళ్ళు ఏం చేశారంటే పిల్లలు పాత వినాయకుడిని ఇట్లా పెడతారు కదా, పాతదే తీసుకొచ్చారు. నిమజ్జనం రోజు లిఫ్ట్ చేస్తామా, తీసుకుపోయింది మొత్తం ట్రాక్టర్.
వీడే ప్రెసిడెంట్.
ఇంతకుముందు రామంపేటలో తెచ్చుకోరు 3 ఏళ్ళ కింద, ఇప్పుడు కాదు.
ఎట్లుందా గణపతి, నచ్చిందా?
ఇంకోటి అసలు పరిస్థితి వాళ్ళకి వస్తే చెప్పాలి.
అన్నీ తిరిగేసి వచ్చి లాస్ట్కు వీళ్ళు ఫస్ట్ అయితే ఏ గణపతి అన్నారు, అదే ఫిక్స్ చేసినాం.
ఈ గుడిసెలు వేస్తారు చూడు, ఓలు రాజస్థాన్ వాళ్ళు, వాళ్ళే
అది నానినట్టుంది గణపతి.
30,000 ఫైనల్ ఏమో మాధవన్న ద్వారా.
ఏమంటారు, ఉన్న వాళ్ళే ప్యాక్ చేసి పెడతారు. అది నాంటది ఎండుతుంది, నాంటది ఎండుతుంది, మళ్ళీ కలర్ చేస్తారు.
15,000 అనుకున్నా, 20 అన్నారు, 25 అన్నారు, 30.
30కి వచ్చింది.
ఇగో ఇదే గ్యాంగ్.
కొంచెం రేట్ డిక్లేర్ చేయి. వీడు వచ్చింది అనుకో, వాడు వచ్చింది అనుకో, వాళ్ళకి గట్టెట్లా అనుకో, నువ్వు కరెక్ట్ అంటారు. అదేం చెప్తారు?
బాగుందా?
ఓ అంకుల్ వాళ్ళకు
అరే వచ్చిన రోజు మీరు రేట్, అరే ఈ రేటు అది ఇది అనకు, మిగిలిన పేమెంట్ చేసేసి వెళ్ళిపోరు అంతే ఇక.
అరే ఎందుకురా? ఏ ఊరు? బాగున్నారా? అయిపోలే ఇంకా గణపతి బుక్ చేయలే.
చెయ్యాలా ఇప్పుడు చర్చనీకి వచ్చిన.
చేయపోరే మరి, నడు మాట్లాడదామా? బాగుందమ్మా వినాయకుడు.
వాళ్ళు చెప్పిన రేటా మీరు తీసుకున్న రేటా?
వాళ్ళు చెప్పింది కాలేదు, మేము తీసుకుంది కాలేదు. చలో.
మాధవన్న అంటే ఎంతైనా అయిపోతుంది. అట్లనే.
స్టడీయా లేకపోతే?
స్టడీ.
నేను గర్ల్ ఫ్రెండ్.
ఆహా, గల్ఫ్. ఓకే ఓకే. మళ్ళీ పోతున్నావా? ఈయన పడతలేడు. నా ఇవ్వని కంటే మంచిగా వస్తుంది అని దాంట్లో మళ్ళీ వచ్చు bro.
నేను అంత ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను అప్పుడు
ఇస్తానే ఉంటాను కదా.
ఇప్పుడు అదే వీడియో చూస్తాను.
Thank you, thank you.
ఉంటుంది పర్లేదు.
ఇప్పుడు గల్ఫ్ అంటే ఏ దేశం వెళ్తున్నా?
దుబాయ్.
దుబాయ్. ఏం పడతాడా?
హాస్పిటల్
ఓకే, nice. మళ్ళీ పోతావా?
మళ్ళీ వచ్చాను.
ఇక్కడ బేసిక్ విలేజ్ ఏదైనా
Rameshwarpally, బిక్నూర్ Rameshwarpally.
అంటే చాలా వచ్చినాయి, కాకపోతే ఆ విలేజ్ ఎగ్జాక్ట్గా తెలియదు.
అవునా? ఎప్పుడు రాలేదు. నేను ఎక్కువ ఉంటాను హైదరాబాద్లోనే ఉంటాను ఎక్కువ.
అది రీసెంట్గా ఇప్పుడు ఏదో ఓపెన్ చేసారు.
నర్సరీ కూడా ఉంది. ఎవరికైనా చెట్లు కావాలంటే నాకు ఇన్స్టాలో మెసేజ్ చేయండి. ట్రీస్ నార్మల్గా ఇక్కడ పొలంలో మామిడి చెట్లు కానీ వేప చెట్లు కానీ ఇట్లా ఏది పెట్టినా, నిమ్మ చెట్లు కానీ ఏది పెట్టినా కూడా కాంటాక్ట్ అవ్వండి. హ్యాపీ. ఫైనల్ గా మీరు అన్నదే అయింది కదరా. అరే ఇంత ఇంత మర్యాద వద్దురా ప్లీజ్.